Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు 2015లో వచ్చిన అప్పావం వింజుమ్ అనే మలయాళ మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఇతడి పేరు జూడో. గోవా పార్టీస్లో మ్యూజిక్ ఆర్గనైజ్ చేసే సింగర్ కమ్ కంపోజర్. అయితే అక్కడ సముద్రము ఇసుక దెబ్బలు చూసి చూసి బోరు కొట్టి పచ్చదనంలో విహరిద్దామని హాలిడే తీసుకొని కేరళకు వస్తాడు. అన్ని ప్లేసెస్ చూసుకుంటూ వస్తూ హిల్స్ అండ్ ఫారెస్ట్ ఏరియా ఎక్కువగా ఉండే ప్లేస్ వద్దకు వచ్చి ఆగుతాడు. నైట్ చలికి రెండు పెగ్గులేద్దామని బారుకు వెళ్తే అక్కడ డైలీ కస్టమర్ అయిన ఫెర్నాండో అనే వయసు మళ్ళిన తాగుబోతు తగులుతాడు. అతడికి కూడా మ్యూజిక్ మీద అవగాహన ఉండటంతో ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడుతుంది. అయితే ఫెర్నాండో ఫుల్లుగా తాగేసి ఇంటికి వెళ్లే పొజిషన్లో లేకపోవడంతో జూడోనే ఇంటికి తీసుకువెళ్లి డ్రాప్ చేయాల్సి వస్తుంది. వెళ్లి డోర్ బెల్ కొడితే ఫెర్నాండో భార్య మెర్లిన్ ఓపెన్ చేస్తుంది. ఇది సంగతి అని చెప్తే ఏం మాట్లాడకుండా చాలా సీరియస్గా చూస్తూ తీసుకువచ్చి లోపల పడేయ్ అన్నట్టు ఒక లుక్ ఇస్తుంది. దాంతో జూడోనే ఫెర్నాండోను మోసుకెళ్లి లోపల పడేస్తాడు. హెల్ప్ చేసినందుకు thanks చెప్తుందేమోనని మనోడు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే గెటౌట్ అని మొహం మీదే డోర్ క్లోజ్ చేసేస్తుంది. ఆమె చర్యకు కొంచెం ఆశ్చర్యపోయిన జూడో ఏంట్రా బాబు ఈ ఆంటీ ఎంత గరంగరంగా ఉందని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే నెక్స్ట్ డే నైట్ మళ్ళీ చలివేస్తుంది, మళ్ళీ బారుకెళ్తాడు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ సేమ్ సీన్స్ రిపీటు. ఫెర్నాండో పేకల దాకా తాగటం, జూడో తీసుకెళ్లి ఇంటి దగ్గర డ్రాప్ చేయడం, మెర్లిన్ ఏమో అదే సీరియస్ లుక్ను మెయింటైన్ చేయడం. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఫెర్నాండో నిద్ర లేవగానే తన గ్లాస్మేట్ ఏ హోటల్లో స్టే చేస్తున్నాడో కనుక్కొని అక్కడికి వెళ్తాడు. జూడోతో ఈ రెండు సెట్టింగుల్లోనే నువ్వు నాకు బాగా నచ్చేశావు, you are my friend cum classmate, అలాంటిది నువ్వు ఇలా హోటల్లో స్టే చేస్తే కుదరదని తన ఇంటికి ఎదురుగా ఉండే అవుట్ హౌస్లో ఉండమని తీసుకెళ్తాడు. అయితే అది మెర్లిన్కు ఏమాత్రం నచ్చదో. బట్ భర్తతో వద్దని మాత్రం చెప్పలేదు. ఎందుకంటే అసలు చెప్పాలి అంటే ఇద్దరూ మాట్లాడుకోవాలి కదా. బట్ ఈ భార్యాభర్తల మధ్య గత 16 సంవత్సరాలుగా ఎటువంటి మాటలు లేవు, గొడవలు లేవు. ఇద్దరి మధ్య ఏం జరిగిందో ఏమో తెలియదు గాని ఉండేది ఒకే ఇంట్లో అయినా ఎవరి లైఫ్ వారిదే, సపరేట్ సపరేటు. ఫెర్నాండో ఏమో ఊరి మీద పడి దాగి తిరుగుతూ ఉంటాడు. ఈవిడేమో బయటకు పెద్దగా వెళ్లకుండా ఎవరితోనూ కలవకుండా ఆ ఇంట్లోనే ఉంటూ ఒక సీరియస్ మోడ్లో ఏదో డిప్రెషన్లో ఉన్నట్టు ఉంటుంది. అయితే ఎవరి వల్ల ఏమి హాని జరుగుతుందనుకుంటుందో గాని నిద్రపోయేటప్పుడెప్పుడు గన్ను దిండి కింద పెట్టుకొని నిద్రపోతుంది. ఇంట్లో ఉండేది తనతో పాటు ఫెర్నాండో మాత్రమే. సో భర్తే ఏమైనా చేస్తాడేమోనని భయం అనుకుంటా. వీరి మధ్య అసలు మాటలే లేకపోవడానికి మరి అంతగా ఏమేం చేసిందో.
మొత్తానికైతే 16 సంవత్సరాల నుండి ఒంటరి జీవితం. భర్తకు దూరంగా ఉంటూ 16 సంవత్సరాలు అవుతున్నా వయసు పైబడినా గాని ఈవిడలో ఏదో ఒక మూల ఇంకా విరహవేదన ఉంది. గత 16 సంవత్సరాల నుండి దాన్ని లోపలే అణిచేసుకొనుంది. బట్ ఎప్పుడైతే జూడో తమ ఇంటికి ఎదురుగా ఉన్న అవుట్ హౌస్లోకి వచ్చాడో అప్పటి నుండి మెర్లిన్లో ఉన్న ఆ విరహవేదన లైట్గా బయటికి రావడం మొదలవుతుంది. దాంతో ఆ సీరియస్ మోడ్లో నుంచి కొంచెం బయటకొచ్చి జూడోతో మాటలు కలుపుతుంది. ఇలా ఉంటే ఫెర్నాండో ఒకరోజు హాస్టల్లో ఉండి చదువుకుంటున్న తమ కూతుర్ని ఇంటికి తీసుకొస్తాడు. అయితే ఈ అమ్మాయి కూడా వచ్చి రాగానే జూడోకు అట్రాక్ట్ అవుతుంది. ఆ విషయం గమనించిన మెర్లిన్కు అది ఎంత మాత్రం నచ్చదో. ఎందుకంటే అన్నీ కుదిరితే జూడోను ఏం సెట్ చేసుకోవాలి అనుకుంటుంది కదా. అందుకనే వాళ్ళిద్దరి మధ్య ఏది మొదలవ్వక ముందే కట్ చేసేసి కూతుర్ని తిరిగి హాస్టల్కు పంపేస్తుంది. సో ఇక కాంపిటీషన్లో ఉంది తనొక్కటే కదా, దూరంగా చూస్తూ సైట్ కొడుతూ ఉంటుంది. ఇక జూడో ఏమో ఫుల్ టైం ఫెర్నాండోతో హంటింగులు, ట్రెక్కింగులు, ఆటలు పాటలు అంటూ ఫుల్ బిజీలో ఉంటాడు. మెర్లిన్ కూడా సందు దొరికినప్పుడల్లా జూడోతో పులిహోర కలపడానికి ట్రై చేస్తుంది గాని ఓపెన్ కాలేకపోతుంది. దాంతో దూరంగా చూస్తూనే సైట్ కొడుతూ ఉంటుంది. అయితే ఒకరోజు మాత్రం ధైర్యం చేసి జూడోకి కాల్ చేసి ఈ రోజు నైట్ ఎక్కడికి వెళ్ళొద్దు, కలిసి డిన్నర్ చేద్దాం అంటుంది. జూడో కూడా దానికి సరే అంటాడు. నైట్ రొమాంటిక్గా ఉండేందుకు క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేస్తుంది. మనసు విప్పి మాటలు మొదలయ్యాయి అనే లోపు కరెంటు పోతుంది. పోన్లే ఇదంకా రొమాంటిక్గా ఉంటుంది అనుకునే లోపే జూడోకి కాలొస్తుంది, ఫెర్నాండో తాగి గొడవ చేస్తున్నాడు అని. దాంతో జూడో మెర్లిన్కి సారీ చెప్పి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మెర్లినేమో మంచి ఛాన్స్ దొరికితే ఈ దరిద్రపు మొగుడు ఒకడనుకోని ఫుల్ డిసప్పాయింట్ అవుతుంది. మళ్ళీ అవకాశం కోసం వెయిట్ చేస్తుంటుంది. బట్ ఆ అవకాశం మాత్రం అంత ఈజీగా రాదు. కానీ మెర్లిన్లో మాత్రం జూడోపై అట్రాక్షన్ రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంటుంది. ఒకరోజు నైటు అది కాస్త అదుపు తప్పేసరికి ఇక ఆగలేక ఏదైతే అదైందని ఫెర్నాండోతో కలిసి పార్టీలో ఉన్న జూడోకు కాల్ చేస్తుంది. వెంటనే తానొక్కడినే ఇంటికి రమ్మని. జూడో ఏమైందో ఏమో అనుకోని ఫెర్నాండోను అక్కడే వదిలేసి ఇంటికి వెళ్తాడు. డోరు దగ్గరే కాచుకొని ఉన్న మెర్లిన్ జూడో రాగానే ఒక్క సెకండ్ కూడా వెయిట్ చేయకుండా వెళ్ళి గట్టిగా కౌగులించేసుకుంటుంది. జూడో విడిపించుకోవాలి అనుకున్న వదలనంతా గాఢంగా పట్టేసుకుంది. దాంతో కాసేపటికి జూడో కూడా టెంప్టేషన్లోకి వెళ్తాడు. ఆ తర్వాత కమిట్ అయిపోతాడు. అలా జూడోని బెడ్రూంలోకి తీసుకువెళ్లి మొత్తానికైతే మెర్లిన్ తన 16 సంవత్సరాల విరహ వేదనను తీర్చుకుంది.
ఇక అంతా అయ్యాక మెర్లిన్ తన భర్త ఏమైనా వచ్చాడేమోనని బయటికి వెళ్ళి చెక్ చేసి మళ్ళీ లోపలికి రాగానే జూడో మరో రౌండ్ కోసం రెడీ అవుతాడు. అలా రెడీ అవుతూనే మెర్లిన్ చెవిలో ఒక పేరు చెప్పి అప్పటికి ఇప్పటికీ నీలో ఉన్న స్పీడు ఏమాత్రం తగ్గలేదు అనుకుంటా అంటాడు. జూడో నోటి వెంట ఆ పేరు వినగానే మెర్లిన్ షాక్ అయిపోయి పక్కకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ పేరుతో తనకున్న సంబంధం అలాంటిది. ఆ పేరు వీడికెలా తెలిసింది అనుకుంటుంటే అప్పుడు చెప్తాడు జూడో తనెవరనేది. నిజానికి తన పేరు జూడో కాదు, ఫ్రెడీ అని, తాను జాన్ కొడుకును అని. జూడో మెర్లిన్ చెవిలో చెప్పిన పేరిదే, జాన్. జూడో జాన్ కొడుకు అని తెలియగానే మెర్లిన్కు దిమ్మ తిరిగిపోద్ది. ఎందుకంటే ఈ జాన్ అనేవాడు పెళ్లికి ముందు తన లవర్, అంతేకాదు పెళ్ళయ్యాక కూడా. అసలు మ్యాటర్ ఏంటంటే తన భర్త ఫెర్నాండో జాన్ మంచి ఫ్రెండ్స్. మెర్లిన్ పెళ్లికి ముందు జాన్తో లవ్లో ఉండేది. అయితే కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరూ అప్పుడు విడిపోతారు. ఆ తర్వాత ఫెర్నాండోకి ఆస్తి బాగా ఉండటంతో లైఫ్ బాగుంటుందని అతడిని పెళ్లి చేసుకుంటుంది. బట్ పెళ్ళయ్యాక కొన్ని సంవత్సరాలకే ఫెర్నాండో బోరు కొట్టేస్తాడు. దాంతో మళ్ళీ జాన్ను లైన్లో పెడుతుంది. అయితే జాన్కి అప్పటికే పెళ్ళయింది, ఒక కొడుకు ఉన్నాడు. బట్ మెర్లిన్ ఎంకరేజ్ చేయడంతో జాన్ భార్యను వదిలేసి వస్తాడు. ఫెర్నాండోకేమో అసలు విషయం తెలియక ఫ్రెండ్ అనుకోని తనింట్లోనే ఆశ్రయమెత్తాడు. ఇక జాను మెర్లిన్ కలిసి ఫెర్నాండో వెనకాల ఎఫ్ఐఆర్ నడుపుతారు. వీళ్ళిద్దరి ఎఫ్ఐఆర్ పీక్స్కు చేరాక మెర్లిన్ ఫెర్నాండోని వదిలేసి జాన్తో జెండా ఎత్తేయాలి అనుకుంటుంది. బట్ అదే టైంకి జాన్కు మరో బెటర్ ఆప్షన్ దొరకడంతో మెర్లిన్ని వదిలేసి ఆమెతో జెండా ఎత్తేస్తాడు. అప్పటికి గాని ఫెర్నాండోకి అసలు విషయం తెలీదు. బట్ ఎవరిని ఏం చేయలేక బయటపడితే పరువు పోతుందేమోనన్న భయంతో సైలెంట్గా ఉండిపోతాడు. మెర్లినేమో జాన్ వదిలేసి వెళ్ళిపోయేసరికి ఎటూ వెళ్ళలేక ఎక్కడే స్టక్ అయిపోయింది. అలా వీళ్ళిద్దరూ ఒకే ఇంట్లో సపరేట్ సపరేట్గా బతుకుతున్నారు. అయినా గాని మెర్లిన్కు భయం, ఏదో ఒకరోజు ఫెర్నాండో తాగొచ్చి కోపంలో తననేమైనా చేస్తాడేమోనని. అందుకే దిండు కింద గన్ను పెట్టుకుని నిద్రపోతూ ఉంటుంది. ఇక ఈ ఫ్రెడీ కథ ఏంటంటే వాళ్ళ నాన్న మెర్లిన్ కోసం భార్యను వదిలేసి రావడంతో ఆమె ఆ బాధను తట్టుకోలేక చనిపోతుంది. సో ఫ్రెడీ తన తల్లి చావుకి కారణమైన మెర్లిన్ మీద పగ తీర్చుకోవడానికి వచ్చాడు. అలా వచ్చి డిప్రెషన్లో మోడుబారిపోయిన చెట్టుకు నీరు పోసి మళ్ళీ అది చిగురించేలా చేశాడు. మెర్లిన్ తనకంటూ మళ్ళీ ఒకడు దొరికాడు అనుకుని డిప్రెషన్ నుండి బయటపడే లోపు పెద్ద బాంబు పేల్చి అంతకన్నా ఎక్కువ డిప్రెషన్లోకి దోసేశాడు. తన తల్లి ఎలాగైతే డిప్రెషన్లోకి వెళ్ళి చనిపోయిందో మెర్లిన్ కూడా డిప్రెషన్లోకి వెళ్ళి తనంతట తానే చనిపోవాలి అని. Of course Freddy plan work out అవుతుంది. ఇక ఇలాంటి ఎఫ్ఐఆర్లు మోసాలు నా వల్ల కాదని, నేను బతకడానికి ఇంకేం మిగల్లేదని మెర్లిన్ తన వద్ద ఉన్న గన్నుని తన మీదే యూజ్ చేస్తుంది.
ఇక తను వచ్చిన పని పూర్తి కాగానే ఫ్రెడో ఫెర్నాండో దగ్గరికి వెళ్ళి తానెవరో చెప్పేస్తాడు. అయితే ఫెర్నాండోకి ముందే తెలుసు తనెవరనేది. ఫ్రెడీతో నాకు తెలుసు ఏదో ఒకరోజు నువ్వు రివెంజ్ కోసం వస్తావు అని. నాకు దాని మీద ఎంత కోపం ఉన్నా గాని ఏం చెయ్యలేక ఇలా తాగుతూ తిరిగాను. బట్ నువ్వు నా ప్రతీకారాన్ని తీర్చావు. అయితే నువ్వు నేను ప్రతీకారం తీర్చుకోవాల్సిన వ్యక్తి మరొకడున్నాడు, మీ నాన్న జాన్, వాడిని కూడా లేపేద్దాం అంటాడు. దానికి ఫ్రెడీ ముందు ఆ పని పూర్తి చేశాకే ఇక్కడికి వచ్చాను అంటాడు. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.